కొంచెం మీరు వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరిగితే.
గౌరవ పెద్దల చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. గౌరవ
ఉండాలి పెద్ద మనిషి పాపం కాలు బాలేదు, నా పక్కన
తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు గౌరవ డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది.
ఉండు పెద్ద మనిషి
గట్టిగా క్లాప్స్ కొట్టాలా రైతు సోదరులారా, గట్టిగా క్లాప్స్ కొట్టాలా. ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయానికి పరిమితం కాకుండా ప్రజల కష్టాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు
కృష్ణ కొంచెం వెనక్కి జరుగు కృష్ణ,
తొక్కుతారు. నిన్న కుంటుతుండే
తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉప అధ్యక్షులు, అదేవిధంగా సీఎం ప్రజావాణి ఇన్ఛార్జ్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క రైతు సంబరాలు
సన్మానం రైతు
గౌరవ రైతు జి నల్లారెడ్డి గారికి సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి సార్ గారి చేతుల మీదుగా రైతు నల్లారెడ్డి గారికి సన్మానం జరుగుతుంది.
అందరూ
గట్టిగా క్లాప్స్ కొట్టాలా, గట్టిగా క్లాప్స్.
కొంచెం వెనక్కి జరగండి.
రైతుకు సన్మానం జరుగుతుంది, మరి గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
కిందికి డౌన్ చేయి.
రైట్, thank you sir. అదేవిధంగా బండ ఎక్కి ప్రారంభించవలసిందిగా ఈ యొక్క రైతు సంబరాలు మీ చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. బండెక్కల ఉపరి ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయానికి పరిమితం కాకుండా ఈ యొక్క రైతు సంబరాలు ప్రారంభం చేస్తున్నారు సార్. తలకు రుమాలు చుట్టాలి సార్. సార్ ఇవి రైతు సంబరాలు, తలకు రుమాలు చుట్టాలా రైతు బిడ్డ. రాజకీయానికి పరిమితం కాకుండా ఒక రైతు కుటుంబంలో జన్మించి ఇవాళ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు ప్రారంభిస్తున్నారు. మరి
అన్న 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 ఎద్దుల ముఖాలు రానా మీకు అట్లా ఉంటాయి. అల్లియాడు కదా సారు,
చర్ణకోల చేత పట్టాలి సార్,
ఫేస్ రాదన్న. అవతల ఒక్కరు నిలబడ, అందరు అట్టే ఉండండి మీ కాడికి అందరు ఉండండి.
పగ్గాలు చేతబట్టి చర్ణకోల చేతబట్టి సార్ చర్ణకోల పైకెత్తారు సార్.
ఒక్క నిమిషం.
గట్టిగా క్లాప్స్ కొట్టాలా రైతు సోదరులారా? సార్ చర్ణకోల తిప్పాలా, క్లాప్స్ కొట్టండి, ఘనమైన చెప్పట్లు. ఓకే, కెవ్ కేక. Thank you sir.
గౌరవ పెద్దలు వేదికను అలంకరించాలా?
హరీష్, బ్యాగు లోపల పెట్టరా నాది.
బాస్కెట్బాల్ మ్యాచ్కు గౌరవ డాక్టర్ జి చరణ్ గారు, మాజీ మంత్రివర్యులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, తెలంగాణ స్టేట్ వారిని 23
ఇక్కడ నీ ఎడబెట్టిన బ్యాగు ఇంకా ఆడనే పెట్టు.
రైట్, ఓకేనా? 6 మంది టీం ఉండి మిగతా వారంతా సైడ్ వెళ్ళిపోవాలా?
మహబూబ్నగర్ జిల్లా,
6 మంది టీం ఉండాలా? చరణ కొలాలు 3 మాత్రమే వాడాలా? దయచేసి అటు చివరి కానీ ఇటు చివరి కానీ బండ ముందర బొట్టు టచ్ అయిన తర్వాతనే రాడు తీసి రాడు వేయాలా?
చెవులు పెట్టుకో, చెవులో పెట్టుకో, వాళ్ళు చూస్తారు. పట్టుకో రత్న, పట్టుకో,
ఆడిపేసావా?
చరణ కొల ఒక చేత్తోనే వాడాలి, రెండు చేత్తతో వాడకూడదు బాబు.
తొందర పట్టుకో, తొందర పట్టుకో. తను ఒత్తకు.
మహబూబ్నగర్ జిల్లా men team. Hello
రెండవ జత వారు కూడా రెడీగా ఉండాలా? సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బాణజ గారు, బేతంచెర్ల గ్రామం, నంద్యాల జిల్లా వారు కూడా రెడీగా ఉండాలా? కాడిపేట కట్టుకొని రెడీగా ఉండాలా? మీరు ఆలస్యం చేయకూడదనా?
officials Ashok from Andhra Pradesh BFI, Mallikarjunarao BFI Andhra Pradesh, Vivek Andhra Pradesh BFI and Guntur district team, Guntur district captain. Thank you sir, thank you very much. ఒక బాస్కెట్ వేసి
కానీ అన్న.
సరే, ఒక బ్యాక్ చేసి టోర్నమెంట్ని ప్రారంభించాల్సింది కోరుతున్నాం.
రవణ, మీ రవణ, మిగతా పేపర్ తెచ్చుకోలేదు కదా మనం? 16 కడీల వరకు దాంట్లో వచ్చిందే, తెచ్చిందా?
శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ నిర్వహిస్తున్నటువంటి 4 పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ మల్లకల్లు తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జి నల్లారెడ్డి గారు, రాయాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 300 ఫీట్ల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొందరు.
మేకల మనోజ గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు జత రెడీగా ఉండాలా?
కొద్ది మంచికి మస్తు అవుతుంది చూడు. ముందర నెలకి మస్తు అవుతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 600 ఫీట్ల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జి నల్లారెడ్డి గారు, రాయాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో లాగుతున్నాయి.
మరి నాలెడ్జ్ బాగుంది.
రెండవ జత వారు రెడీగా ఉండాలా? మూడవ జత కూడా రెడీగా ఉండాలా? మంచి కాంపిటీషన్ జత అండి మూడవ జత కూడా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 900 ఫీట్ల దూరాన్ని జి నల్లారెడ్డి గారి ఎడ్ల జత నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 900 ఫీట్ల దూరాన్ని జి నల్లారెడ్డి గారి ఎడ్ల జత నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏకా, ఒడి, ఒడి.
నాకు దాన్ని బట్టి నీకు రాలే.
నాలుగవ.